మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో పాత నల్ల బిల్లులు వసూలు చేయకూడదని మేడ్చల్ మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షురాలు జల్లి శైలజ ఆధ్వర్యంలో మేడ్చల్ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ ఇన్ని రోజులు ఉచిత నల్ల కనెక్షన్లు అని చెప్పి ఇప్పుడు పాత నల్ల బిల్లులు వసూలు చేయడానికి బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు వేల రూపాల్లో నల్ల బిల్లులు కట్టలేరు. ఇంటి పన్ను వచ్చే విధంగా నల్ల బిల్లులు ఉండటానికి ఆశ్చర్యం కలిగిస్తుందని తెలిపారు. ఈ యొక్క నల్ల బిల్లులు వసూలు ఆపకుంటే మేడ్చల్ బీజేపీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం వద్ద భారీ ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఇక ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్సిపాలిటీ బీజేవైఎం అధ్యక్షులు కానుకంటి వంశీ విజయ్, కొండం ఆంజనేయులు ముదిరాజ్, మైసరి రాజు, దాత్రిక లక్ష్మణ్, జకట బాబు దాస్, రాగం అర్జున్, జకట ప్రేమ్ దాస్, సర్వేశ్వర్ రెడ్డి, అవినాష్ చారి, గౌలికర్ మహేష్, బొజ్జ రాఘవరెడ్డి, చేరువుకొమ్ము శ్రీనివాస్ గౌడ్, సాకరబోయిన వెంకటేష్, పురుషోత్తం, పోతు హరిబాబురెడ్డి, విష్ణుగౌడ్, డి సాయి, చీర్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు బీజేపీ పార్టీ తరఫున మేమందరం కూడా మా నాయకులు, సీనియర్ నాయకులు అందరూ, యూత్ వాళ్ళు, వివిధ మోర్చాల నుంచి విచ్చేసినటువంటి అన్న తమ్ముళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మేడ్చల్ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఈ ఘోరమైన పరిస్థితిని చూస్తే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా ఘోరమని మొత్తుకుంటూ ఉన్నారు.
బిల్లులు మేడ్చల్ మున్సిపాలిటీలో ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ బిల్లులు అంటే ఇంతకుముందుకు టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ అమలు పరిచిన ఒక ఒక రూపాయి నల్ల కనెక్షన్తో అమలు చేసిన అప్పటి నుంచి వసూలు చేయకుండా అప్పటి పాత బిల్లులు ప్లస్ ఇంతకుముందుకున్న బిల్లులు అన్నీ వసూలు చేయడానికి ఈ కారణం ఏందో నాకు అర్థం కావట్లేదు. మొన్నటిదాకా పాలకవర్గం ఉన్నది, అప్పుడు ఉన్న కౌన్సిలర్ ఉన్నప్పుడు ఏం ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ పాలకవర్గం అయిపోయినాక ఇప్పుడు పాత బిల్లులు ఒక్కొక్కరికి ఇంటింటికి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు బిల్లులు ఉన్నాయని చెప్తున్నారు. అది ఏ విధంగా ఉందో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు కేసీఆర్ గారు ఉచిత నీళ్ళు అని చెప్పారు, కానీ ఇప్పుడు మాత్రం వసూలు చేయడం కారణం నాకు అర్థం కావట్లేదు. మేము మా మేడ్చల్ బీజేపీ మున్సిపల్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామంటే ఈ యొక్క పెండింగ్ ఉన్న బిల్లులు కంపల్సరీ అన్నీ రద్దు చేయాలని, ఇప్పుడు కొత్తగా రీసెంట్గా వసూలు చేయాలని చెప్పి మేము మా భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన మేడ్చల్ మున్సిపాలిటీలో అధికారుల పాలన ఎట్లయిందంటే, ఇంతకుముందేమో గులాబీ రంగు జెండా కింద పనిచేసిర్రు, ఇప్పుడేమో మూడు రంగుల జెండా కింద పనిచేస్తున్నారు. గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలను, చట్టాలను తుంగలో తొక్కి ఈరోజు కమిషనర్ గారు ఈ మూడు రంగుల జెండా మీద మూడెడ్ల ఎడ్ల బండిలాగా పాలన సాగుతున్న మన మేడ్చల్ మున్సిపల్లో ఈ కాంగ్రెస్ పాలన తొత్తులుగా మారి మీరు ఈరోజు ప్రజల మీద ఇంటి పన్నుల కన్నా నల్ల పన్నులే ఎక్కువ వసూలు చేసే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మీరు గతంలో కూడా ఎన్నోసార్లు ప్రభుత్వ నిబంధనలకు తుంగలో దొక్కిరు మీరు. అప్పుడు బీఆర్ఎస్ అను అండదండలతో, ఈరోజు కాంగ్రెస్ నాయకుల అండదండలతోటి ప్రజలను హరిగోస పెట్టిస్తున్న మీరు వెంటనే ఇటువంటి చర్యలకు పూనుకోవద్దు. లేని పక్షంలో మేము బీజేపీ పక్షంగా తగిన పోరాటాలతో ప్రజలతో మిమ్మల్ని దిగ్బంధం చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి తస్మా జాగ్రత్త. బీజేపీ తరఫున మాత్రమే ఈ పోరాటాలు అనుభవిస్తాయి, ప్రజలకు అవసరాలకు పోరాటాలు జరుగుతాయి. కాబట్టి మళ్ళొకసారి ప్రజలు గమనించాలి, ఈరోజు ఈ కాంగ్రెస్ నాయకులు ఎక్కడున్నారు, గతంలో పాలన చేసిన బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడున్నారు? ఇంతకుముందున్న నల్ల బిల్లులన్నీ తిరగదోడి ఈరోజు పదివేలు ఇరవై వేలు ఒక ఇంటికి నల్ల బిల్లులు అంటే అసలు ఏ ప్రాతిపదికన మీరు లెక్క చేస్తున్నారు? ప్రజల అవసరాల కోసం పనిచేస్తారా, ప్రజల నడ్డి విరిచే విధంగా పనిచేస్తారా? అధికారులు ప్రజాస్పదంగా ప్రజలకు వివరించాలని మళ్ళోసారి బీజేపీ తరఫున మా మేడ్చల్ మున్సిపల్ శాఖ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్. ఏదైతే మన మేడ్చల్ మున్సిపల్ పరిధిలో నైన్త్ వార్డు వాళ్ళ గ్రామం మన గిర్మాపూర్, అక్కడ స్థానిక మన ఏదైతే అధికారులు ఇండ్ల పొడత వెళ్ళి తొందరగా మీరు కడతారా డబ్బులు కట్టండి, లేకపోతే ఎంబడే కట్ చేస్తామన్న విధంగా వాళ్ళని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. డబ్బులు కడితే కట్టండి, లేకపోతే నల్ల కట్ చేస్తామని తీవ్ర పదజాలంతో కూడా అధికారులు మాట్లాడుతారు. వాళ్ళు భయభ్రాంతులు అవుతారు. గతంలో మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రూపాయి నల్ల కలెక్షన్ అని జీవో తీసుకురావడం జరిగింది. అలాగే మన పక్క మున్సిపాలిటీ గుల్లపోచంపల్లిలో డెబ్బై లక్షల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. మరి ఇది మేడ్చల్లో ఎందుకు మాఫీ చేయట్లేదు? గతంలో వెనకబడిన తరగతులు మున్సిపల్లో చేరి చేరినప్పుడు ఈ నల్ల బిల్లులు కానీ పన్నులు కానీ మాఫీ చేస్తామని చెప్పి గత మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ప్రజల్ని తీవ్ర ఇబ్బంది చేసుకుంటూ ఇది నల్ల బిల్లులు ఇంటి పన్నులు అనుకుంటా నల్ల బిల్లులు కట్ చేస్తుర్రు. ఇది వెంటనే ఆపేయాలి. ఆపకపోతే మేము మున్సిపల్ ఆఫీస్ ముంగట ధర్నా చేపట్టడం జరుగుతుందని హెచ్చరిస్తా ఉన్నాం. జై హింద్, జై శ్రీ.